సార్, జూమ్లో ఉన్న క్యూర్సెల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు బిఎస్ కుమారి, నేను వెస్ట్ గోదావరి నుంచి మాట్లాడుతున్నాను. నాకు హెల్త్ కంప్లైంట్స్ ఏమీ ఉండేవి కాదు, కానీ ఒకరోజు సడన్గా నాకు బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. ఆ బ్యాక్ పెయిన్ ఎలా ఉండేదంటే అసలు నేను కూర్చోలేకపోయేదాన్ని, నిలబడలేకపోయేదాన్ని, నా పని నేను చేసుకోలేకపోయేదాన్ని. చాలా విపరీతమైన పెయిన్. నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి టైలరింగ్ చేస్తున్నానండి. నాకు బ్యాక్ పెయిన్ ఉండేది కాదు. ఆ పెయిన్ భరించలేక నేను ఎనిమిది హాస్పిటల్కి వెళ్ళాను, పన్నెండు మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. కానీ నాకు అసలు ఎంత మెడిసిన్ వాడినా ప్రాబ్లం ఏంటో తెలియలేదండి. నాకు థర్టీ సిక్స్ థౌజండ్ ఓన్లీ టెస్ట్లకే అయింది. ఆఖరికి ఎంఆర్ఐ స్కాన్లో తెలిసింది ప్రాబ్లం ఏంటి అని. నాకు ప్రాబ్లం ఏంటంటే, నేను ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటుందేమో, వాళ్ళు నాకులాగే సఫర్ అవుతున్నారేమో అని చెప్పి నేను నా రిజల్ట్ షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. నా ప్రాబ్లం ఏంటంటే, నాకు లంబర్ స్పైన్లో, స్పైన్ కిందన లంబర్ స్పైన్లో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటారు కదా, ఆ ప్లేస్లో బోన్ లోపల బ్లడ్ క్లాట్ అయిందండి. ఆ బ్లడ్ క్లాట్ అవ్వడం వలన నాకు అసలు అది ఆ బోన్ అసలు నాకు సపోర్ట్ చేసేది కాదు. పక్కకి తిరగడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఎంత పెయిన్ అంటే అసలు ఇంకా నేను ఆ పెయిన్కి నేను భరించలేకపోయేదాన్ని. డాక్టర్లు అయితే ఏమనేవారంటే, అసలు దీనికి మెడిసినే లేదు మేడం, దీనికి ఆపరేషన్ కూడా లేదు, మేమేమి చేయలేము అని చెప్పారు. ఇంకా నేను నా ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అండి. నేను అనుకున్నాను నా లైఫ్ ఇంక క్లోజ్ అయిపోయింది, కనీసం నా పని కూడా నేను చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయాను అని అసలు నిజంగా చాలా మెంటల్గా చాలా అప్సెట్ అయిపోయాను. అలాంటి పరిస్థితుల్లో నేను హోమియో వాడాను, ఇంగ్లీష్ మెడిసిన్ చాలా మెడిసిన్ వాడినా నాకు అసలు ఎక్కడా రిజల్ట్ లేదు. ఓన్లీ పెయిన్ కిల్లర్స్ వాడితే పెయిన్ తగ్గేది. ఆ పెయిన్ తగ్గడానికి ఎక్కువ టాబ్లెట్స్ వేసుకోవద్దు, కిడ్నీ ఎఫెక్ట్ అయిపోతుందని చెప్పారు. దానికి టాబ్లెట్లు వాడడానికి నాకు భయం. నేను ఈ క్యూర్సెల్ ట్వంటీ డేస్ యూజ్ చేశానండి. ట్వంటీ డేస్ యూజ్ చేసిన తర్వాత అమేజింగ్ రిజల్ట్ అండి. అసలు నేను ఎంత పెయిన్తో త్రీ మంత్స్ అసలు నేను బెడ్ బెడ్ మీదే ఉన్నాను. అలాంటి ట్వంటీ డేస్ తర్వాత నాకు అసలు పెయినే లేదు. నేను ఈ బ్యాక్ పెయిన్ కని వాడాను ఈ క్యూర్సెల్. అయితే అంతకుముందు నాకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి గొంతు ఇన్ఫెక్షన్ ఉండేదండి. అది ఫ్రీక్వెంట్గా వస్తూ ఉండేది. ఎంత మెడిసిన్ వాడినా అది నాకు తగ్గేది కాదు. వారం వారం నేను మెడిసిన్ తీసుకునేదాన్ని. రోజుకి పదమూడు రకాల టాబ్లెట్లు వాడేదాన్ని, మూడు రకాల సిరప్లు వాడేదాన్ని. అసలు నాకు ఆ గొంతుకు ఉరుపు ఎలా ఉండేదంటేనండి, అసలు క్యాన్సర్ ఏమో, అని అసలు ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా చాలా భయపడ్డాము. ఏది మింగనిచ్చేది కాదు. ఏ వాటర్ తాగాలన్నా, ఏదైనా ఫుడ్ తీసుకోవాలన్నా విపరీతమైన పెయిన్ ఉండేది, దగ్గు ఉండేది. అసలు ఇంకా అసలు భోజనం కూడా తీసుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో అది ఫ్రీక్వెంట్ గా వస్తూ ఉండేది. మెడిసిన్ వాడుతూ ఉన్నా అది తగ్గేది కాదు. నేను ఈ బ్యాక్ పెయిన్ కానీ ఈ క్యూర్సెల్ వాడిన తర్వాత ఫైవ్ డేస్ కండి నిజంగా అమేజింగ్ రిజల్ట్. ఫైవ్ డేస్ కి నాకు పెయిన్ కంప్లీట్ గా గొంతు అరుపు తగ్గిపోయింది. అసలు ఈ రోజుకి ఆ పెయిన్ లేదు. నిజంగా ఈ క్యూర్సెల్ అసలు ఎంత మంది హెల్త్ కంప్లైంట్స్ తో బాధపడుతున్న వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుందండి. మరి ఈ క్యూర్సెల్ కనిపెట్టిన డాక్టర్ ఫ్రెడ్ జిల్లా గారికి, ఈ సౌత్ ఇండియా తీసుకువచ్చిన లైన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ క్యూర్సెల్ సెల్స్ ఉన్న ప్రతి ఒక్కరూ వాడాల్సిందేనండి. ఇది మనకి దేవుడిచ్చిన గొప్ప వరం. నిజంగా ఈ క్యూర్సెల్ దొరకడం వలన నేను మంచి హెల్త్ తీసుకున్నాను. అలాగే ఎంతమంది నాలాంటి కంప్లైంట్స్ తో బాధపడుతున్నారు, బాధపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ క్యూర్సెల్ వాడాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you sir. జూమ్లో ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much అండి, నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.